వాళ్ళు నేను ఇంట్లో ఉంటే బయట పిల్లో ఆటలాడుకుంటా ఉన్నాడు ఇంకా సాయంకాలం అయిపోయింది ఇంట్లో పిలుచుకుంటాము అనుకుంటా ఉంటే ఆ మధ్యలోనే వచ్చినాడు ఫస్ట్ టైం వచ్చినాడు మీ మమ్మీ ఎక్కడ మా అమ్మే ఎక్కడ అని ఫస్ట్ అడిగినాడు మా బాబుని వాడు ఇట్లా ఎప్పుడో బయట పోయింది అంటే మళ్ళీ అడిగినాడు వచ్చి మీ ఇంటాయి పేరేమి రామారావా అని అడిగినాడు కాదు రామారావు కాదు ఏదో రాంగ్ అడ్రస్ వెళ్ళిపోండి చెప్పేశాను ఫస్ట్ స్టార్టింగ్ లో మళ్ళీ సరే వెళ్ళిపోయినాడు మళ్ళా టెన్ మినిట్స్ అట్లా వెయిట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ అంటే నేను ఇంట్లో చేసుకుంటూ బాబు చూసుకొని అబ్జర్వ్ చేసుకుంటే ఏమో నాకు తెలియదు నువ్వు ఆడే ఉండరా మేమతో మాట్లాడాలి మేమతో మాట్లాడాలి అనేసి లోపలికి వచ్చేసి చైన్ పరికొని పడింది ముప్పై రెండు అది గొంతు పట్టుకొని కోసేస్తాడేమో అని అంతా భయం అయిపోయింది అంటే వాడు ఏమన్నాడు మీ మీ ఇంటినే మీ ఇంటినే ఏదో తప్పు చేష్టాడు అంతే నేను చేసినాను మీ ఇంటినే వేరే అమ్మాయిని చేర్చేశాడు ఏదో రకంగా మాట్లాడ మాట్లాడినట్లే వచ్చి సెట్ సెకండ్ సెట్ చేసాడు మన తలుపు నొల్చి వెంటనే గేటువచ్చాడు నాకు ఏం ప్రాబ్లమ్ అంటే బిడ్న ఎత్తుకు కొడతారేమో ని నాకు ఇంటెక్షన్ అయ్యిపోరియో ఆ అమ్మాయి ஆமாங்க நானே புதுனே குடுறா வரேன் இல்ல உள்ள இல்ல இப்டி சுத்தம் நான் உள்ள அன்னைக்கு ರಾಜினா இன்பம் இல்ல இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இப்போ என்ன இந்த செல்லா அதுக்கு இவட்டி என்னா இன்பம் பண்ணுங்க இ